బక్రీదు సందర్భముగా ఈ యొక్క నలభై రెండు గోమాతలను అక్రమంగా రైతుల దగ్గర కొనుగోలు చేసి దళారులచే అక్రమంగా రవాణా చేస్తూ హిందూ కార్యకర్తలు దీన్ని గమనించి విశ్వ హిందూ పరిషత్తు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. చట్టప్రకారంగా పోలీసుల యంత్రాంగమునకు తెలియజేసి ఆ గోవులను సీజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా విశ్వ హిందూ పరిషత్తు, గో ప్రేమికులు, వివిధ హిందూ సంఘాలు అన్నీ కలిసి పోలీసు వారి సహకారంతో గోశాలకు తరలించి వాటికి కావలసిన నీటి, ఆహారం వ్యవస్థ చూడడం జరిగింది. అక్రమంగా రవాణా చేసే గోమాతలను రక్షించడం కొరకు కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి, ఎనిమల్ హస్బ ఎనిమల్ హస్బెండరీ వారికి మంగళవారము మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అక్రమంగా గోవు రవాణాని, గోవధని ఏదైతే ఉందో గోవధ నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ మరియు గో ప్రేమికులు డిమాండ్ చేస్తూ వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. రేపు మంగళవారం పోలీసు సిబ్బంది, పోలీసు యంత్రాంగం కఠినమైన చర్యలు తీసుకోవాలని హిందూ బంధువులు, గో ప్రేమికులు కూడా కోరుతూ ఈరోజు నెల్లూరు జిల్లాలో విచ్చలవిడి విచ్చలవిడిగా గోవధ జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా అరికట్టాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అందరిపైన బాధ్యత ఉంది. ఇప్పటికే మనం ప్రకృతిని చాలా వరకు నాశనం చేసుకుంటున్నాం. దాదాపుగా దేశీయ వాలి గోవులు రెండు వందల యాభై రకాల దేశీయ వాలి గోవులు ఉంటే ఈరోజు మనం ఎనభై ఐదు శాతం ఎనభై ఐదు శాతం సపరించుకున్నాం. ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. చిన్న లేకదోడలయ్యా, వీళ్ళకి ఏం పోయాక దాపం వచ్చిందయ్యా.
ఆ, మేము కోవూరు పోలీస్ స్టేషన్ అండి. మీ పేరేంది? ఏ ఊరు మీది? సీతారాంపురమా? మరి మీకు ఆవులు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి మీకు? రెండు వందలు దాకా ఉన్నాయా? మరి ఇప్పుడు మీ ఆవులన్నీ
ఉండే యాక్ట్ ప్రకారం ఎద్దుని కొయ్యాలన్నా కూడా తొమ్మిదేళ్లు దాటిన తర్వాత పనికిరాదు అనేసి వెటనరీ డాక్టర్ ఇచ్చితేనే.
ఇప్పుడు ఎన్ని ఆవులేనా, ఎద్దులు కూడా ఉన్నాయా?
ఆవులు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, కోడి కోడిదూళ్ళు ఉన్నాయి, కోడిదూళ్ళు ఉన్నాయి,
ఆ ఎద్దులు లేవు, ఎద్దులు లేవు. అది
ఉన్నాయి సార్.
చిన్నవి కోడిదూళ్ళు ఉన్నాయి.
చిన్నవి ఉన్నాయి కానీ బిడ్డ ఒకటి కూడా లేదు.
చిన్నవి లేదు సార్, బిడ్డ.
చిన్న లేదు, ఎందుకు లేవు?
అవి ఏమో సార్, వాటి మీద తెచ్చినప్పటి నుంచి లేవు
నువ్వు నీ అమ్మని వదిలేసావా?
లేవు సార్.
రెండు నెలలకు వదిలేసావా? ఐదు నెలలకు వదిలేసావా?
ఏమో సార్, అవి మాకు తెలియదు సార్, మామూలుగా
బాయ్,
ఏదైనా చెప్పేదా
మాట్లాడు
ఇవన్నీ కాదు కానీ మీరు ఇద్దరు ఉండేడా, ఇద్దరు మాతో రండి.
ఏదైనా చెప్పేది ఉండాలా తమ్ముడు? నేను తమ్ముడులాగా భావిస్తున్నా, ఇప్పుడు కూడా మా తమ్ముడులాగా
సార్ సార్
మీరిద్దరు ఎవరు వస్తారో చెప్పండి.
భావిస్తున్నా, అది కూడా భావించుకో.
కరెక్టే సార్, తప్పుగా ఏం చెప్పట్లేదు సార్.
నీకెంత తల్లి ఎంత పాలు ఇచ్చింది, నువ్వు ఎంత తాగావు?
చూస్తున్నారు కదా, గోవులపైన కత్తిఘాటులు, తొడలపైన, మెడపైన చూడండి ఎంత ఘోరంగా కత్తికాట్లు వేస్తున్నారో. ఈ గోవుల్ని చెర్లోపల్లిలో ఉన్నటువంటి చిన్న గోశాలలో నాలుగు రోజుల దాకా ఇక్కడ ఉంచడం జరుగుతుంది. పోలీస్ పర్యవేక్షణ సమ పర్యవేక్షణ జరుగుతుంది. కోరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు అయినటువంటి రంగనాథ్ గౌడ్ గారు పర్యవేక్షణలో గోవుల్ని ఈ మంచి చెడ్డ నీళ్లు గడ్డి వ్యవస్థ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మన నెల్లూరులో గోవధ యొక్క కషాయ హంతకుల చేతిలో గోవులు నుంచి బారి నుంచి రక్షించినటువంటి పోలీస్ యంత్రాంగం, విశ్వ హిందూ పరిషత్తు. చూస్తున్నారు కదా, గోవులకి మండు ఎండల్లో ఆకలి అలమటిపోతుంటే వాటికి నీళ్లు తీసుకురావడం జరిగింది ఇక్కడ. అదేవిధంగా చెర్లోపల్లి గోశాలలో మనం చూస్తున్నాం గడ్డి అన్నీ కూడా ఏర్పాటు చేశారు. పోలీస్ యంత్రాంగం పూర్తిగా కూడా పోలీస్ పోలీస్ పర్మిషన్ జరుగుతూ ఉంది. కేసు కూడా ఫైల్ అయింది. ఎనిమిది మంది పోయిన కేసు ఫైల్ అయింది. ఉదయగిరి అని తెలిసింది. విశ్వ హిందూ పరిషత్ గోప్రేమికులు.